సాధిద్దాం, సాధిద్దాం. అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం. జై తెలంగాణ.
అమ్మ, ఏయ్. వేయాలంటే షూ ఇప్పుడు షూ ఇప్పుడు మా దగ్గర అన్ని తక్కువ ఉన్నాయి.
మీరే తక్కువ ఉన్నారు.
ఇది కరెక్ట్.
జై తెలంగాణ. జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ అమరవీరులకు. జోహార్ తెలంగాణ అమరవీరులకు. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
లోగోలు తీసుకురండి బయట.
రైట్. సరిపోయింది. మరి.
నాకు లోగోలు తీసుకో.
ఆ?
లోగోలు తీసుకో.
ఎవరిది?
లోగో వేరే కదా.
ఉద్యమాభివందనాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం బీఆర్ఎస్ పార్టీని, టీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారు ఏర్పాటు చేసి రాష్ట్ర సాధన ఏకైక లక్ష్యంగా అనేక ఉద్యమాలు జరిపి రాజీనామాలతో తెలంగాణ రాష్ట్రం సాధించుకుందామనే ఉద్దేశంతో అనేక సార్లు రాజీనామాలు చేసి అయినా కానీ కేంద్ర ప్రభుత్వం మెడలు వంచకపోతే అంతిమ అస్త్రంగా ఆయన ఆమరణ నిరాహార దీక్షకు వెళ్ళి కేంద్ర ప్రభుత్వం చేత ప్రకటన చేపించుకున్న రోజు కాబట్టి ఈ రోజును దీక్షా దివాస్గా జరుపుకోవాలని పార్టీ నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు వికారాబాద్లో పెద్ద ఎత్తున మా జిల్లా అధ్యక్షుడు మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. రాష్ట్రం ఏర్పాటు కోసం ఎలాగైతే పోరాటం చేసినామో రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా మళ్ళీ కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకో దాంట్లో భాగంగా మేమంతా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. Thank you.
60 ఏళ్ళ తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు ఏదైతే నవంబర్ 29 రోజు దీక్ష ప్రారంభించి మరి దేశం లోపల 60 ఏళ్ళు తెలంగాణ ఉద్యమం కోసం అరిగోసలు పడ్డటువంటి ప్రజల యొక్క కోరిక నెరవేర్చడానికి మరి కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సాధన కోసం స్థాపించి మరి ఎన్ని రోజులు ఉద్యమం చేసినా కూడా ఏదైనా కూడా తెలంగాణ సాధన లోపల ముందంజలు వేస్తలేము. చాలామంది ఎంతమంది కూడా ఉద్యమాలు వచ్చిన తర్వాత ఏదో ఒక వంకతోటి పదవులకు దేనికో డబ్బులకు అమ్ముడు పోయి మరి తెలంగాణ ఉద్యమాన్ని మధ్యలోనే ఆపిన రోజు. కాబట్టి కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రారంభించిన తర్వాత ఆయన ఒకటే చెప్పిండు, ఉద్యమంలో వెనుకడుగు వెయ్యను, నేను ఒకవేళ వెనుకడుగు వేస్తే రాళ్లతో కొట్టి చంపండి, నేను ఈ ఉద్యమము ఈ దఫా తెలంగాణ లోపల కేసీఆర్ రచ్చుడు తెలంగాణ వచ్చుడు అనేటటువంటి కాన్సెప్ట్ చెప్పిన తర్వాతనే ఆయన తెలంగాణకు మొట్టమొదటిసారిగా ఎవ్వరు చేయలేనిది ఆమరణ నిరాహార చేసిండ్రు. ఆ ఆమరణ నిరాహార చేసిన తర్వాత 11 రోజుల తర్వాత తెలంగాణ వ్యతిరేకులను, సమైక్యవాదులను, కాంగ్రెస్ పార్టీ యొక్క పెద్ద పెద్ద ఉన్నత నాయకులందరినీ కూడా మరి దద్దరిల్లింపజేసి కాంగ్రెస్ ఏఐసిసి ఆఫీసును ఢిల్లీని కదిలించి మరి ఒక ప్రకటన తెచ్చింది తెలంగాణ ప్రజల్లో కూడా మొట్టమొదటిసారి కేసీఆర్ గారి దీక్షని. ఆ రోజు ఒకటే ఒక రోజు 60 ఏళ్ళ ఉద్యమంలో పట ఇవాళ ఏదైతే మేము ఇవాళ ప్రకటన వచ్చిన రోజు డిసెంబర్ 9 చేస్తున్నామో మొట్టమొదట తెలంగాణ ప్రజలు చేసుకున్న పండుగ ఏమిందంటే ఒక తెలంగాణ ప్రకటనే. కాబట్టి ఆ తెలంగాణ ప్రకటన తొలి అడుగు పడ్డది, ఆ ఉద్యమంలో సాధన కోసం తొలి అడుగు పడ్డది. కానీ కాంగ్రెస్ మోసం చేసి మళ్ళీ మాకు 24 గంటలు గడవక ముందే శ్రీకృష్ణ కమిటీ వేసి తెలంగాణ ఉద్యమాన్ని మళ్ళీ మరుగున పెడితే కాంగ్రెస్ వాళ్ళు తెలుసుకోవాలి, మేము ఇచ్చిన ఇచ్చినాం అంటున్నారు. శ్రీకృష్ణ కమిటీ వేసిన తర్వాత ఉద్యమాన్ని తీవ్రతరంగా చేసి మరి పార్లమెంట్లో తీసుకుపోయి కేసీఆర్ గారు తెలంగాణ సాధించారు. ఎప్పుడే కానీ చెప్తున్నాం, దొంగ దీక్ష దొంగ దీక్ష అంటున్నారు. అసలు దేనికోసం దొంగ దీక్ష చేయాలి, ఎవరి కోసం చేయాలి? ఆయన చెప్పిండు నేను చస్తా లేకుంటే తెలంగాణ రావాలన్నాడు. కాబట్టి అందులో ఎలాంటి పొరపాటు లేదు. కేసీఆర్ ప్రాణాలను అడ్డుపెట్టి తెలంగాణ రాష్ట్రం తెచ్చింది. కాబట్టి ఆయన దీక్షనే తొలి అట్ట అని చెప్పి మీ అందరికి తెలియజేసి ముగిస్తున్నాను.
ఉద్యమాలు చేపట్టినారు.
ఈ ఉద్యమాలతోటి తెలంగాణ రాదేమో అని ఆయన కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో 2009 నవంబర్ రోజు దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేపట్టినాడు. ఆయన మొక్కవని దీక్షతోటి డిసెంబర్ 9న ఆయన సాధించిన, అంటే కేంద్రాన్ని మెడలు వంచి యాచించి కాదు శాసించి తీసుకొచ్చిన తెలంగాణ ధీరుడు కేసీఆర్ గారు. ఆయన సాధించిన తెలంగాణలో ఈరోజు మనము స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నాం. తెలంగాణను ఏర్పడిన తెలంగాణను అన్ని రంగాల లోపల కేసీఆర్ గారు అన్ని రంగాల లోపల అభివృద్ధి సాధించి ఈరోజు కాంగ్రెస్ చేతిలో పెడితే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తామని కోరుతూ
ఈరోజు విజయ్ దివస్ సందర్భంగా మరి మా వికారాబాద్ జిల్లా కేంద్రం లోపల మా మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యం లోపల విజయ్ దివస్ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు ఉద్యమ సమయం లోపల తెలంగాణ వచ్చుడో నేను చచ్చుడో అని ఒక నినాదంతో కేసీఆర్ గారు ముందుకు వెళ్ళి డిసెంబర్ 29న నిరాహార దీక్ష పూనుకున్న తర్వాత మరి ఏదైతే ఈరోజు డిసెంబర్ 9 తారీఖు ఏదైతే తెలంగాణ ప్రకటన వచ్చిందో ఆ నిరాహార దీక్ష ద్వారానే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ యొక్క కేసీఆర్ దీక్ష చూసి కేసీఆర్కి ఏమన్నా అయిందంటే తెలంగాణ మొత్తం ఒక అగ్నిగుండంగా మారిపోతుంది అనేటువంటి ఒక సందర్భం లోపల తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా మరి ఈరోజు విజయ్ దివస్ తెలంగాణ ప్రజలందరికీ ఇది ఒక పండుగ రోజు కాబట్టి ఈరోజు తెలంగాణ ఏర్పాటును ఉద్దేశించి ఈ యొక్క విజయ్ దివస్ జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కేసీఆర్ గారు 10 సంవత్సరాల పరిపాలన లోపల తెలంగాణను ఒక అద్భుతమైన దిశ లోపల IT రంగంలో కావచ్చు, వ్యవసాయ రంగంలో కావచ్చు, ఏ రంగంలోనైనా ఒక అభివృద్ధి పథంలో నడిపిస్తే ఈరోజు 6 గ్యారంటీలని పచ్చి మోసం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కొన్ని మార్పులు చేస్తామని కొన్ని మార్పులు చేసుకుంటా ఏ మార్పులు చేస్తారు? ఈరోజు తెలంగాణ తల్లి ఇక్కడ మనం ఒక పెట్టుకున్నాం. ఈ తెలంగాణ తల్లికి ఏమైందని ఇంకో తెలంగాణ తల్లిని మార్చిండు. ఎందుకు మార్పులు అంటే నువ్వు చేసే మార్పులు ఇవే, ప్రజల అభివృద్ధిలో మార్పులు చేయమన్నారు కానీ తెలంగాణ తల్లిని మార్చుడు. బతుకమ్మ చీరలు ఒక దేవుని పేరు పెడితే బతుకమ్మ చీరల పేరు మార్చి నువ్వు ఇందిరమ్మ చీరలు అని పెడతావు. ఇలాంటి మార్పు ప్రజలు కోరుకుంటున్నారా నీతోని? నువ్వు ఏం మార్పు చేస్తాను, ఏం మార్పు చేస్తున్నావు? ఈరోజు మళ్ళీ రాబోయే రోజుల్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడము సత్యంగా జరుగుతుంది, సత్యంగా జరుగుతుంది. కాబట్టి మళ్ళీ తెలంగాణకు పూర్వ వైభవం, తెలంగాణ ఏర్పాటైనాక ఎటువంటి వైభవపేతంగా పరిపాలన సాగిందో అదే పరిపాలన మళ్ళీ కొనసాగుతుంది. ప్రజలు తగిన సమయం లోపల మీకు కర్రు వాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తెలంగాణ ప్రజలందరికీ, ముఖ్యంగా వికారాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ ఈ యొక్క దీక్షా దివస్ సందర్భంగా వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ముందుగా వికారాబాదు నియోజకవర్గం, వికారాబాదు జిల్లా, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజయ్ దివస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మనము గత నెల 29 తారీఖు మనము దీక్షా దివస్ అనేటటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా దాదాపు 2009 నుంచి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. కేసీఆర్ గారు నవంబరు 29 తారీఖు రోజు దీక్ష భూని ఈ డిసెంబరు 9 తారీఖు ఏదైతే తెలంగాణ ప్రకటన వచ్చింది కాబట్టి దాన్ని విజయ్ దివస్గా మనం పేర్కొంటా ఉన్నాము. అయితే నేను చూస్తున్నా, నిన్న గ్లోబల్ సమ్మిట్ అనేటటువంటిది పెట్టి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తుండ్రంటే, సోనియా గాంధీ గారి అట్లాగే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి చొరవతోటి తెలంగాణ వచ్చింది అనేటటువంటిది రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇది ఎట్లుంది అంటే, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఎవ్వరు కూడా స్వాతంత్ర సమర యోధులు పనిచేయలేరు, ఉద్యమాలు చేయలేరు, వాళ్ళ వాళ్ళే బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఇక్కడ స్వాతంత్రం ఇచ్చిపోయినరు అన్నట్టుగా ఉన్నది. బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని నాశనం చేసిందే వాళ్ళు. భారతీయులందరూ తిరగబడితే మన స్వాతంత్రాన్ని మనకు గత్యంతరం లేని పరిస్థితుల లోపల ఎట్లా ఇచ్చిండ్రో, తెలంగాణ రాష్ట్రాన్ని కూడా నాశనం చేసిందే కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ అంటే గుర్తుకొచ్చేటటువంటి పేరే కేసీఆర్ గారు. కేసీఆర్ గారు లేకుంటే తెలంగాణ రాష్ట్రమే లేదు. గాదాన్ని మర్చిపోయి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అంటే, మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అంటే తెలంగాణ రాష్ట్రంలో అంతమంది ఉద్యమకారులు ఉద్యమాలు చేసిండ్రు అంటే కాంగ్రెస్ వాళ్ళు ఇస్తామంటే కూడా మీరు ఇయ్యొద్దు అని చెప్పి ఉద్యమాలు చేసిండ్రా? అంతమంది అమరులు అయ్యిండ్రు అంటే తెలంగాణ రాష్ట్రాన్ని మేము ఇస్తామని కాంగ్రెస్ వాళ్ళు అంటే కూడా మీరు ఇయ్యొద్దు అని చెప్పి చనిపోయిండ్రా? మాట్లాడడానికి ఒక అర్థం పర్థం అన్న ఉందా రేవంత్ రెడ్డి గారు? మీరు ఆలోచన చేయాల. కేసీఆర్ గారు పేరు వలకడానికి ఆయనకి ఇష్టం లేదు, కానీ రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ గారి పేరు వలకనీకే ఇష్టం లేదేమో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలనున్న చిన్న పిల్లగాని నుంచి ముసలి వాళ్ళని అడిగితే చెప్తారు, తెలంగాణ ఎవరు తెచ్చిండ్రా బాబు, ఉద్యమం ఎవరు చేసిండ్రంటే కేసీఆర్ గారు అంటారు. నువ్వు మసిబూసి మారేడుగాయం చేసి ఏదో కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అని చెప్పి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నావు రేవంత్ రెడ్డి గారు. ఇది ఎవరు కూడా నమ్మరు. నిజంగా చెప్పాలంటే అది గ్లోబల్ సమ్మిట్ అని పెట్టారు.
గ్లోబల్ సమ్మిట్ కాదు అది, గోబెల్స్ సమ్మిట్ అని అనుకోవచ్చు. గోబెల్స్ అంటే అబద్ధాలు, అబద్ధాలను ప్రపంచానికి చెప్పే అబద్ధాలు మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. లేకపోతే నువ్వు సంబరాలు దేని గురించి చేస్తున్నావా? ఇంతమంది రైతులు చనిపోయినరు కాబట్టి నువ్వు సంబరాలు చేసుకుంటున్నావా? గురుకుల పిల్లలకు కనీసము నాణ్యమైనటువంటి ఆహారం కూడా పెట్టలేవు, రోజు పురుగులు వస్తున్నాయి అని చెప్పి ధర్నాలు చేస్తుండ్రు, రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు తిరగబడుతున్నందుకు నువ్వు సంబరాలు చేసుకుంటున్నావా? ముసలి వాళ్ళకి ఇస్తానన్నటువంటి 4000 పెన్షన్ నేను ఎగ్గొట్టినా ఇవ్వలేను అన్నందుకు సంబరాలు చేసుకుంటున్నావా? దేని గురించి సంబరాలు చేసుకుంటున్నావు? ఒక అర్థం పర్థం అని ఉండాలి కదా. ఓకే, నువ్వు సంబరాలు చేసుకుంటున్నావు. ఎవరైనా మీ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యులు ఎవరైనా వచ్చిండ్రా? రాహుల్ గాంధీ గారు వచ్చిండ్రా? సోనియా గాంధీ గారు వచ్చిండ్రా? ప్రియాంక గాంధీ గారు వచ్చిండ్రా? ఖర్గే గారు వచ్చిండ్రా? నీది నీవే డబ్బా కొట్టుకున్నట్టు ఉన్నది ఆడ చూస్తుంటే. దీంట్లో కొత్త ఏం లేదు, మళ్ళా కొత్త సీసాల పాత సార పోసినట్టుగా ఉన్నది తప్ప నువ్వు గ్లోబల్ సమ్మిట్ పెట్టి కూడా నువ్వు రోజు మాట్లాడేటటువంటి మాటలనే మళ్ళీ ఆడ మాట్లాడినట్టుగా ఉన్నది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకు ఆదరాబాదరగా చేస్తుండంటే ఎలక్షన్ వచ్చిన ప్రతిసారి కూడా ఏదో మభ్యపెట్టి ఓట్లు వేసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో చేస్తూ ఉంటాడు. మనము ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు చూసినాం, జనరల్ ఎలక్షన్ల ఇష్టం వచ్చినన్ని అలివిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండు. ఎంపీ ఎలక్షన్లు అప్పుడు చూసినాం, పార్లమెంట్ ఎలక్షన్ల దేవుళ్ళ మీద ఓట్లు పెట్టి అప్పుడు వచ్చిండు. ఇగో ఇప్పుడు సర్పంచుల ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళీ ఏదో కరెక్ట్గా సర్పంచుల ఎలక్షన్లు ముందల ఈ సమ్మిట్ పెట్టేసేసి నేనేదో మాట్లాడితే ప్రజలందరూ నమ్ముతారు అనుకుంటున్నావు, కానీ అది నీ భ్రమే అవుతుంది అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా. ఇక వికారాబాద్ జిల్లా వికారాబాద్ నియోజకవర్గానికి వస్తే ప్రజలందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గ్రామాలలో ఎట్లా కనిపించేది, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎక్కడన్నా కనబడుతుందా? మీరు ఆలోచన చేయండి. మేము పథకాలు ఇస్తే కూడా పార్టీలకు అతీతంగా అందరికీ కూడా పథకాలు అమలు చేసినాం. ఏ పథకం బీజేపీ పార్టీ ఇంటి ముందర కూడా భగీరథ నల్లా ఉంది, ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అందించినటువంటి ఘనత కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ గారి. కానీ వీళ్ళు ఏం చేస్తుండ్రంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటేనే మేము చేస్తాము అనే విధంగా వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు తీసుకున్నా ఇంకొకటి తీసుకున్నా వాళ్ళన్నీ కూడా మా పార్టీ వాళ్ళకే ఇస్తామని చెప్పి చెప్పుకుంటున్నారు. కానీ ప్రజలందరూ కూడా చైతన్యవంతులు, వాళ్ళు చూస్తున్నారు, అదను చూసి మీకు వాత పెట్టాలని చెప్పి చూస్తున్నారు. మీరు ప్రజల్ని కూడా నేను కోరేది ఏంటంటే, మీకు ప్రజలకు అందుబాటులో ఎవరుంటుండ్రి, మీకు సమస్యలు వస్తే కూడా మీ గ్రామాలకు ఎవరు వస్తుంది అని ఆచితూచి ఓట్లేయాలని చెప్పి కోరుతున్నా. ఎందుకంటే వికారాబాదు నియోజకవర్గంలో 14 తారీఖు రోజు ఉంది, కొడంగల్ తాండూరులోనేమో 11 తారీఖు ఉంది, పరిగిలోనేమో 17 తారీఖు ఉంది. నేను వికారాబాద్ జిల్లా ప్రజలందరినీ కూడా కోరేది ఏంటంటే, మీకు అండదండలుగా ఏ పార్టీ ఉంటుంది మీరు ఆలోచన చేయండి. మీకు మభ్యపెట్టి ఓట్లేపించుకొని మళ్ళీ కనబడకుండా ఏ పార్టీ పోయింది వాళ్ళని దూరం పెట్టండి. రాబోయేటటువంటి రోజుల లోపల ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తారు అనేటటువంటి నమ్మకం మాకుంది. ఖచ్చితంగా మెజార్టీ స్థానాలు సర్పంచ్ స్థానాలు కావచ్చు, రాబోయేటటువంటి రోజుల లోపల ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్ స్థానాలు కూడా మెజారిటీ స్థానాలు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి వికారాబాదు నియోజకవర్గము, వికారాబాదు జిల్లా, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజయ్ దివస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.